Hi sisters, welcome back to my channel. First time మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి సిస్టర్స్. అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాగే ఉంటాయి మన ఛానల్ వీడియోస్ అన్నీ కూడా. అండ్ అలాగే మన ఛానల్ ఈ వీడియో అయితే మీరు చివరి వరకు చూడండి. చాలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఇంత హెవీ 3 పీస్ సెట్ చూడండి, ఫుల్ షైనింగ్ ఉంది. మస్లైన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది మనకి. మస్లైన్ షిమ్మర్ వస్తుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా చాలా షైనింగ్ ఉంది, చాలా బాగుందండి. హెవీ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది వేర్ చేస్తే. ఇంత హెవీ గ్రాండ్ లుక్ ఓన్లీ 1099 రూపీస్కే సేల్ చేస్తున్నాము. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది వచ్చేసి మనకి వైన్ కలర్లో beautiful one more beautiful collection, చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తే వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తుంది, బట్ డైరెక్ట్గా చూస్తే చాలా చాలా క్వాలిటీ సూపర్ టూ గుడ్ అండి. చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద
అండ్ సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే అందిస్తుందండి. అది మన ఎంజే కలెక్షన్ స్పెషల్ అనమాట. మీకు ఏది నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.
మన ఛానల్లో అని 2000 బిల్ చేసిన వాళ్ళకి సారీ అయితే ఫ్రీ ఇస్తున్నాము సిస్టర్, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా చూడండి, మనకి ఎంత హెవీ నెక్ అయితే ఉంది, మంచి లేస్ అయితే ఇచ్చారు. బోర్డర్లో వచ్చేసి మనకి 3 పీస్ వచ్చి ఎంత హెవీ వర్క్తో బ్యూటిఫుల్ కలెక్షన్, రీజనబుల్ ప్రైజెస్ అండి మన ఛానల్లో, మన ఎంజే కలెక్షన్స్లో బ్యూటిఫుల్ కలెక్షన్, రీజనబుల్ ప్రైజెస్. దుప్పటా చూసుకుంటే వేరే లెవెల్లో ఉందండి మనకి. ఆర్గంజా సారీ బనారసి దుప్పటా వచ్చింది, చాలా బాగుంది. And one more beautiful collection వచ్చేసి మంచి lemon yellow with black colour combination అనమాట. చాలా చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. మంచి న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ అన్నీ కూడా మనకి ఆఫర్ సేల్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు సిస్టర్స్ అందరూ కూడా యూజ్ చేసుకోండి ఈ అవకాశాన్ని. And one more beautiful dress వచ్చేసి మనకి వైట్ కలర్లో హాఫ్ వైట్లో వస్తుంది. ఇది కూడా మనకి చాలా చాలా బాగుంటుంది. దుప్పట్టా అయితే వేరే లెవెల్ అనమాట. మీరు వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ప్రతి దానికి కూడా ఇప్పుడు చూపించిన ప్రతి డ్రెస్ కూడా లైనింగ్ అయితే ఉంటుందండి, కంపల్సరీ ఇన్నర్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇంకొక one more beautiful collection, single piece మాత్రమే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి మంచి ఆర్గాంజా దుప్పట్టా వచ్చింది వీనెక్లో. మంచి బాటమ్ వేర్ వచ్చేసి ఆపోజిట్ కలర్లో ఇచ్చారు. చాలా చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. మీకు ఏ డ్రెస్ నచ్చినా సరే మనకి స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్ చేసాను సిస్టర్. మీకు ఏ డౌట్ ఉన్నా క్లారిటీ అయితే ఇస్తాను. అండ్ అలాగే ఇంకొకటి వచ్చేసి మనకి బ్యూటిఫుల్ బటర్ఫ్లై ఫ్రాక్ అండి, XL available ఉంది. ఇది వచ్చేసి మనకి జూట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫస్ట్ మన ఛానల్ చూసేవాళ్ళని please subscribe. Thank you for watching.